రే మా నాన్న ఇది లచ్చలు ఇచ్చేడ్రా ఐఫోన్ తీసుకొని షాపింగ్ చేయమని రా మా నాన్న ఎవరు మీరు నా కార్లో ఏం చేస్తున్నారు సౌండ్ చేయకుండా బండి ముందు పోనీవు నా కార్ నడపడం రాదు ఓ మంచి ఈ గన్ను పెట్టుకో నేను వెళ్ళి బండి నడుపుతాను సరే నేను చెప్పాను విను నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ డబ్బు నీదే ఈ ఐఫోన్ నీదే కారు భయపెట్టి పంపించేసా సరే రే ముందు ఎక్కడి నుంచి వెళ్ళిపో లేకుంటే కాల్చి పాడు దొబ్బతా బేబీ నువ్వు వచ్చి కార్ నడుపు స్ మీకు కోటి రూపాయలు కావాలి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి కింద కామెంట్ చేయండి కోటి రూపాయలు లక్కేదారు మీకు చూడడం జరిగింది